బెస్ట్ అవైలబుల్ స్కీమ్ విద్యార్థుల పట్ల నల్గొండ పట్టణానికి చెందిన ఓ ప్రైవేటు పాఠశాల వివక్షత ప్రదర్శించడం సరికాదని ప్రజా సంఘాల నాయకులు అన్నారు. విద్యార్థుల పట్ల వివక్షత చూపుతున్న సదరు ప్రైవేటు పాఠశాల యాజమాన్యంపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. బెస్ట్ అవైలబుల్ స్కీమ్ విద్యార్థుల పట్ల వివక్షత ప్రదర్శిస్తున్న ప్రైవేటు పాఠశాలపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని కోరుతూ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో శనివారం నల్గొండ డీఎస్పీ శివరాం రెడ్డికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ దళిత విద్యార్థులకు ప్రైవేటు పాఠశాలలో ఉన్నత విద్య అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం బెస్ట్ అవైలబుల్ స్కీమ్ ప్రవేశపెట్టిందని, ప్రైవేటు పాఠశాలల యాజమాన్యాల తీరు కారణంగా ఈ పథకం నీరుగారిపోతుందని అన్నారు. బెస్ట్ అవైలబుల్ స్కీమ్ విద్యార్థుల పట్ల వివక్షత ప్రదర్శిస్తున్న నల్గొండ పట్టణానికి చెందిన ఓ ప్రైవేటు పాఠశాల యాజమాన్యంపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకుడు, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షుడు బకరం శ్రీనివాస్ మాదిగ, ఎరుకల సంఘం జిల్లా అధ్యక్షుడు మానుపాటి భిక్షం, మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతపల్లి లింగమయ్య, బీఎస్పీ నాయకులు వంటెపాక యాదయ్య, విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడు భోగరి అనిల్, మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు చింతపల్లి బాలకృష్ణ, చింతపల్లి వెంకన్న, ఎంఆర్పీఎస్ నల్గొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొజ్జదేవయ్య, బీపంగి చంటి, ఇరిగి ప్రవీణ్, తీగల నవీన్ తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ జిల్లా కేంద్రంలో నిన్న జరిగిన సంఘటన బిఎస్ స్కీమ్ కింద దళిత గిరిజన పిల్లలను బుక్స్ ఇవ్వకుండా హేళన చేస్తూ, అదేవిధంగా మీ పిల్లలకు మేము విద్యను అందించము, పిల్లలను అవమానపరిచే విధంగా నిన్న ప్రవర్తించిన తీరుపై మేము ప్రజా సంఘాలుగా మేము ఖండిస్తూ ఉన్నాం. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఖచ్చితంగా ఆ యాజమాన్యం మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. వెంటనే పిల్లలకు పేరెంట్స్కు ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పే వరకు మేము ప్రజా సంఘాలుగా అతని మీద ఉద్యమ కార్యాచరణ ప్రకటించుకొని మేము రెగ్యులర్గా మేము కొనసాగుతామని చెప్పి నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాం.
ఏదైతే విద్యా హక్కు చట్ట ప్రకారం ప్రైవేటు పాఠశాలల్లో 25% రిజర్వేషన్ ఎస్సీ ఎస్టీ పిల్లలకి ఇవ్వాలని చెప్పేసి జీవో ఉన్నప్పటికీ దాన్ని ఇంప్లిమెంట్ చేయకుండా ప్రభుత్వ జీవోలో ఉన్నటువంటి బిఏ స్కీమ్ను కూడా వివిధ పాఠశాలలలో వాళ్ళకి ఫీజులు రాకపోతే ప్రభుత్వం మీద కొట్లాడి తెచ్చుకోవాలి, కానీ వాళ్ళు గవర్నమెంట్ ప్రభుత్వం ఫీజులు ఇవ్వట్లేదన్న దురుద్దేశంతో ఎస్సీ ఎస్టీ పిల్లల్ని వివక్షత చూపుతూ వేర్వేరు సపరేట్గా కూర్చోబెట్టడం, వాళ్ళని హేళన చేయడం, వాళ్ళ మనోభావాలు దెబ్బతీసినటువంటి యాజమాన్యంపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాను. అలాగే ఆ స్కూల్ యొక్క పర్మిషన్ కూడా రద్దు చేసి DO గారు కూడా దీని మీద చొరవ తీసుకొని ఆ స్కూల్ని రద్దు చేయాలని చెప్పేసి మేము అన్ని ప్రజా సంఘాలుగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
నల్గొండ జిల్లా కేంద్రంలో డిఎస్పీ గారికి మాలమహానాడు, ఎంఆర్పిఎస్, ఎరకల సంఘం అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిన్న జరిగినటువంటి స్కూల్ యజమాని పైన ఎస్సీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పి డిఎస్పీ గారిని కలవడం జరిగింది. మరి ఆ కలెక్టర్ గారికి ఇస్తాం, వాళ్ళ సంబంధిత మంత్రి గారికి ఇస్తాము. రేపు భవిష్యత్తులో రేపు కార్యాచరణ ప్రకటిస్తాము. ఎంఆర్పిఎస్, మాదిగ సంఘం, ఆ ఎరకల సంఘం అన్ని సంఘాలతోటి కలిపి మరి ఈ బాధ్యత పైన ఎస్సీ అట్రాసిటీ కేసు నమోదు చేయకపోతే ఎట్టి పరిస్థితుల్లో స్కూల్లో ఉన్నటువంటి రిజిగ్నేషన్ కానీ, బాస్కిం పిల్లలు కానీ వేరే స్కూల్లో బదిలీ చేసేంత వరకు కూడా మా పోరాటం ఆగదని డిమాండ్ చేస్తా ఉన్నాం.